కానీ వాడు చూసా, నా అంతట నేనుగా ఏమీ చేయలేను నా తండ్రి చిత్తమును బట్టి తప్ప అని చెప్పేసి చెప్పుకున్నాడు. కానీ వాడు చూసా, నా అంతట నేనుగా ఏమీ చేయలేను నా తండ్రి చిత్తమును బట్టి తప్ప అని చెప్పేసి చెప్పుకున్నాడు.
నా తండ్రి చిత్తం చొప్పున నా అంతట నేను ఏం చేయలేను, నా తండ్రి చిత్తం చొప్పున అని చెప్పి మాత్రమే ఉందని చెప్పి అంటున్నాడు. అసలు ఆ వచనాన్ని చూద్దాం. వీళ్ళకి చాలా సందర్భాల్లో మీకు ఈ వచనం కోట్ చేస్తారండి యేసుక్రీస్తుని విమర్శించడం కోసం. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్, చాలా మంది ఇదే మాట మీరు తెలుసుకోవాలి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై వచనం, నా అంతటా నేనేమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్తం ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారం చేయగోరను కనుక నా తీర్పు న్యాయమైనది. ఇక్కడ నా అంతటా నేను ఏమీ చేయలేనంటే ఆ శక్తి లేదని, యేసుక్రీస్తు శక్తి లేదని, లేకపోతే ఆయన సమర్థుడు కాదని, ఆయన బలహీనుడని, సర్వశక్తివంతుడు కాదని ఉద్దేశం కాదు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ఏది చేయాలన్నా కూడా ఆయన సింగిల్ గా నిర్ణయం తీసుకోడు. నేను సింగిల్ గా నిర్ణయం తీసుకోను, నేను ఏది చేయాలనుకున్నా కూడా తండ్రి చిత్త ప్రకారం చేస్తాను, తండ్రి ఇష్ట ప్రకారం చేస్తాను. అంటే అదే ఏకత్వం అంటారు, అదే త్రిత్వం అంటారు. దాన్ని ఒకరినొకళ్ళు ఇష్ట ఒకరినొకళ్ళు మర్యాదని ఒకరినొకళ్ళు గౌరవించుకుంటూ ఒకళ్ళని ఆలోచన బట్టి ఇంకొకరు నడుచుకోవటం, ఒకళ్ళు ఏదైనా విషయాన్ని చేయాలనుకున్నప్పుడు ఏదైనా చేయాలనుకున్నప్పుడు ముగ్గురు కలిసి నిర్ణయం తీసుకోవటం, ఈ కాన్సెప్ట్ అంతా త్రిత్వం కాన్సెప్ట్ వస్తుంది తప్ప ఆయన ఎటువంటి సమర్థత లేని వ్యక్తి కాదు, ఎటువంటి లేకపోతే సమర్థత లేదని కాదు, అలాగే సర్వశక్తిమంతుడు కాదని కాదు. కానీ ఆయన నా అంతటి నేను ఏమీ చేయలేనంటే ఆయన ఒక్కడే కాదు, ఆయన తండ్రితో సంబంధం లేకుండా చేయడు, కానీ ఆయన తండ్రి ఇష్ట ప్రకారం చేస్తాడు, తండ్రిని బట్టి తండ్రి ఆలోచన బట్టి చేస్తాడు అని. అలాగే ఇక్కడ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే తీర్పు తీర్చాలంటే నేను ఇక్కడ చూడండి, నా అంతట నేను ఏమీ చేయలేను, నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుచున్నాను. తీర్పుకు సంబంధించిన విషయం, తీర్పు ఎప్పుడు తీర్చాలి? ఇద్దరు ముగ్గురు సాక్షులు ఉన్న దాన్ని బట్టి తీర్పు తీర్చాలి కదా. యేసుక్రీస్తు వారు జడ్జిమెంట్ చేస్తున్నాడు, నీ జడ్జిమెంట్ ఎలా సత్యం అంటే కనుక యేసుక్రీస్తు నా జడ్జిమెంట్ సత్యమే, ఎందుకంటే చెప్పేది నేను కాదు, నేను ఒక్కనే తీర్పు తీర్చట్లా, నాలో ఉన్న తండ్రి కూడా చెప్తున్నాడు. నేను చెప్ తండ్రి నేను ఇద్దరం కలిసి ఇద్దరు తీర్పు తీర్చినప్పుడు ఇద్దరు సాక్షి, ఒకరు సాక్ష్యం చెప్పినప్పుడు లేకుండా తీర్పు తీర్చకూడదు. నా తండ్రి నేను ఉన్నాం కాబట్టి సాక్షిగా ఉన్నప్పుడు తండ్రి ఇష్టాన్ని బట్టి, లేకపోతే తండ్రి ఆమోదాన్ని బట్టి, లేకపోతే దానికి ఒక సాక్షిగా ఉన్నప్పుడు ఆ తీర్పు న్యాయం అవుతుంది. కాబట్టి నా అంతటా నేను చేయట్లేదు, కానీ తండ్రి బట్ తండ్రి కూడా నాలో ఉన్నాడు, తీర్పు తీర్చుతున్నాడు అని ఉంది. అలాగే చూడండి, తండ్రి చిత్త ప్రకారం చేస్తున్నా అంటే చూడండి, అంటే నా ఇష్ట ప్రకారం నా ఆలోచన చేసుకుంటే నేను చేసుకోపో, నా అంతటా నేను ఏమీ చేయను, తండ్రి ఆలోచన బట్టి చేస్తాను అని ఉంది. తర్వాత ఏమీయు అంటే నేను ఏమీయు చేయనంటే అంటే అసమర్థత కాదు. ఏమియు అంటే తండ్రి చెప్పకుండా, లేకపోతే తండ్రి ఆలోచన లేకుండా, తండ్రి ఇష్ట ప్రకారం లేకుండా నేను ఏదియు చేయను అనే కాన్సెప్ట్ వస్తుంది అనమాట. అలాగే చూడండి, యేసుక్రీస్తు వారు శక్తివంతుడు కాదా? ఆయనకి ఆ సొంతగా చేయలేడా?
అదే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఒకటి వచనం, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకుని ఎడల నా సాక్ష్యం సత్యం కాదు, నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చేవాడు వేరొకడు కలడు, ఆయన నన్ను గూర్చి ఇచ్చు సాక్ష్యం సత్యమని ఎరుగుదును. అంటే యేసుక్రీస్తు వారు గురించి సాక్ష్యం చెప్తున్నాడు, యేసుక్రీస్తు తండ్రి ఉన్నాడు కాబట్టి ఇది నా సాక్ష్యం సత్యమే, నా తీర్పు సత్యమే అని చెప్తున్న సందర్భాల గురించి కూడా తీసుకోవచ్చు. ఇంకా మీకు అర్థమై చెప్పాలంటే చూడండి, యేసుక్రీస్తు వారు సర్వసమర్థుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఆ ఏమీ చేయలేకుండా అసమర్థుడు కాదు, శక్తి లేనివాడు కాదు. చూడండి యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై మూడు వచనం, తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని గనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని గనపరచడు. యేసుక్రీస్తు వారిని గనపరచకపోతే, కొంతమంది యేసుక్రీస్తు వర్షిప్ చేయము, ఆయన దేవుడు కాదు, అయితే ఆయన చిన్నవాడు, అది ఇది కాబట్టి అని కొంతమంది క్రైస్తవుల్లో కొన్ని సిద్ధాంతాలు తీసుకొచ్చారు. తప్పండి, దానికి ఈ వచనం చూపించండి. యేసుక్రీస్తు వారు ఆరాధనకు పాత్రుడు, యేసుక్రీస్తు వారిని ఆరాధించకపోతే తండ్రిని ఆరాధించినట్లే, యేసుక్రీస్తు వారిని గనపరచకపోతే వాళ్ళు మీ తండ్రిని కూడా కనపరచినట్టే అని చెప్పి వాళ్ళు కూడా ఈ యొక్క క్వశ్చన్, ఈ యొక్క వచనాన్ని బట్టి మీరు ఆన్సర్ చేయొచ్చు. ఇక్కడ గమనించండి, సర్వాధికారము కుమారుడికి ఉంది, సర్వాధికారము కుమారుడికి ఉంది, క్లియర్ గా ఉంది. అంటే యేసుక్రీస్తు వారు సమర్థుడు కాదా అంటే ఆయనకు సర్వాధికారం ఉంది, అయినప్పుడు కూడా తండ్రి ఇష్ట ప్రకారం లేకుండే, తండ్రి పర్మిషన్ లేకుండా, తండ్రి లేకపోతే ఆ వాళ్ళిద్దరూ ఆలోచన చేసి, ఆ ముగ్గురు కలిసి ఆలోచన చేసి, లేకపోతే వాళ్ళకి నిర్ణయం తీసుకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా, సాక్ష్యమైనా లేకపోతే తీర్పు అయినా సరే అన్నిటి కూడా ఆయన తండ్రికి విధేయుడిగా ఆ తండ్రి ఆలోచన ప్రకారంగా పోతాడు తప్ప నేను నేను ఏమి తండ్రి చెప్పకుండా, తండ్రి ఇష్ట ప్రకారం, తండ్రి ఆ నచ్చకుండా, తండ్రితో పంచుకోకుండా చేయను, ఏమీ చేయను కాన్సెప్ట్ తప్ప దాన్ని తీసుకెళ్లి ఆయన ఏదో సర్వశక్తిమంతుడు కాదన్నట్టు మాట్లాడతారు. నిజానికి యేసుక్రీస్తు వారు సర్వశక్తిమంతుడు అని చెప్పి మనకి ఇదే బైబిల్లో స్పష్టంగా ఉంది, ఆ మనకి రోమపత్రిక ఐదో అధ్యాయము ఇరవై మూడు వచనంలో. కాబట్టి ఇది లలిత్ కుమార్ గారు ఆ వచనాన్ని మీరు అలాగే తప్పుగా వక్రీకరిస్తా ఉన్నారు చాలా మంది, కానీ కాబట్టి చాలా ఇంపార్టెంట్ విషయం అండి, తెలుసుకోండి. తర్వాత